నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. అపకీర్తి విజయనగరం ఆర్డీఓపై ఆరోపణలు. విజయనగరం రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో చేయి తడపందే ఏ దస్త్రం కదలదు. ఒకరు కాదు ముగ్గురు మధ్యవర్తులు, ఒకరు క్యాంప్ క్లర్క్, మరో ఇద్దరు సమీప బంధువులు. ఏ స్థాయి నాయకులదైనా ఏ పనినైనా ఖచ్చితంగా ముడుపులు చేయాలంటాల్సిందే. బొండపల్లి మండలంలో అంబటి వలస పంచాయతీ రోళ్లవాకలో పెట్రోల్ బంకు వ్యవహారంలో ఆర్డీఓ కీర్తి సీసీ ద్వారా నడిపినట్లు భావిస్తున్న అవినీతి దందా వెలుగులో చూసింది. ఇది రెవెన్యూ వర్గాల్లో కలకలం రేపింది. తెదేపాకు చెందిన గజపతినగరం మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు దూరపు బంధువు మహేష్కు చెందిన నూతన పెట్రోల్ బంక్ ఎన్ఓసి జారీకి పది లక్షల ఆర్డీఓ డిమాండ్ చేసినట్లుగా తెలిసింది. ఐదు లక్షలు తీసుకుని అనుమతించినట్లు సమాచారం. దీనిపై ఆర్డీఓ సీసీగా పనిచేసిన కె జే సంతోష్ కుమార్, దరఖాస్తుదారు మహేష్ జరిగిన సంభాషణలు వెలుగులోకి వచ్చాయి. మూడు నెలల క్రితం నాటి సంభాషణ రికార్డ్ చేసిన మహేష్ రెండు రోజుల క్రితమే సామాజిక మాధ్యమాల్లో పెట్టారు. ఇది ఇప్పుడు చక్కెరలో కొడుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. సీసీఎం మాట్లాడుతున్నారు చూద్దాం. గతంలో ఒక పని మీద సొమ్ము వేశారు, అదే మొత్తం వేయండి, మేడంకు స్థలం చూపించాం, తహసీల్దార్కి చెప్పకుండా చేస్తూ ఉన్నాం, నగదు ఇచ్చేయాలి, మంత్రి సొంత నియోజకవర్గం, ఆయనకి తెలిసిన మీరు ఇబ్బంది పడతారు, డీల్ is deal అంతే అన్నట్టుగా ఇక్కడ సీసీ చెప్తూ ఉన్నారు. అప్పుడు దరఖాస్తుదారు మాట్లాడుతూ ఉన్నట్టుగా కాస్త తగ్గించి చెప్పాలని అడుగుతూ ఉన్నట్టుగా దరఖాస్తుదారుడు ఇక్కడ ప్రవేశపెడుతూ ఉన్నారు. అప్పుడు సీసీ ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అన్నీ తగ్గించాం, మీరు ఓకే అంటే ఆర్డీఓ గారికి చెప్పి పని చేయిస్తా, రామకృష్ణ చెప్పినట్లు చేయండి, మీ పని అవుతుంది. మేడంతో మాట్లాడిన తర్వాత మీ అభిప్రాయం మారింది, మీ పక్కన ఉన్న వ్యక్తి తేడాగా ఉన్నారని, ఆయన మాజీ ఎమ్మెల్యే కేఎన్ అనే మనిషి, అందుకే ఆయన చెప్పినా అవ్వలేదు. అప్పుడు ఒకసారి చూస్తూనే ఉన్నాం. ఇక్కడ దరఖాస్తుదారుడు అమౌంట్ ఎక్కువ మందికి ఇవ్వాలి, కొంచెం తగ్గించండి అన్నట్టుగా దరఖాస్తుదారుడు చెప్తూ ఉన్నారు. సీసీ ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పాత రికార్డు పెట్టి మేడం గారు ఫైల్ క్లియర్ చేస్తారు, అడిగినంత ఇచ్చి క్లోజ్ చేయండి, రేపు సాయంత్రానికి కలెక్టరేట్కు ఫైల్ పంపిస్తా, ఎవరో పెద్ద ఆయన చేశారు చెప్తారంటే ఆమె చేయరు, మా హెడ్కి నేను ఒప్పుకున్నా కాబట్టి చేస్తారు, ఈ పని చేయకపోతే మినిస్టర్ గారు మధ్యలోకి వస్తారు, ఆయనకి తెలిస్తే బాగోదు, కొంచెం తీసుకుని పని చేయండి. మా మా మేడంకి చెప్పా, అసలు మీరు మా ప్రొఫైల్ మీరు ప్రాపర్ ఛానల్లో వెళ్ళలేదు, అలా వెళ్ళుంటే ఇంతగా ఉండదు, ఇప్పుడు కరెక్ట్గానే కరెక్ట్గానే వెళ్తూ ఉంది, మీరు వెనకడుగు వేయొద్దు. దరఖాస్తుదారు చెప్తున్నారు నా పని చేయాలని ఆర్టీఓ కన్నీ కన్నీరు పెట్టుకున్న సీసీ చెప్తూ ఉన్నారు. మీరు వెళ్ళిన తర్వాత మీ పక్కన ఉన్న వ్యక్తి ఎవరైనా ఆమె నన్ను అడిగారు, మాజీ ఎమ్మెల్యే కేఎన్ అడిగారు, తాలూకని చెప్పా, నా మాట విని మీ పని మీరే చేయించుకోండి అన్నట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఇది ఓ పని విషయంపై విజయనగరం ఆర్డీఓ సీసీ దరఖాస్తుదారు మధ్య జరిగిన సంభాషణ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. విజయనగరం ఆర్డీవీ ఇక్కడ రెవెన్యూ డివిజన్లో ఎక్కడ చూసినా సరే ఇక్కడ కింద స్థాయి నుంచి మధ్యవర్తులుగా పెట్టుకుని దందాలు అయితే నడుస్తూ ఉన్నట్టుగా మనం చాలా కథనాల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రధానంగా అయితే మాత్రం విజయనగరం జిల్లాలో రెవెన్యూ శాఖలో అసలు దుమ్ము దులుపుతూ ఉంది. ఒక కీలకంగా మాట్లాడుకున్న సంభాషణ ఈ యొక్క రెవెన్యూ యొక్క ఇక్కడ విజయనగరం జిల్లాలోని రెవెన్యూలోని కలకలం రేపుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము డైరెక్ట్గా ఇక్కడ ఆర్డీఓ అపకీర్తి అంటూ ఇక్కడ ప్రధాన అంశంగా విజయనగరం చర్చనీయాంశంగా మారింది. ఏ కాగితం ముందరకు వెళ్ళాలన్నా ఎన్ఓసి కావాలన్నా లక్షలు చేయి తడపాల్సిందేనంటూ ఇక్కడ పూర్తిగా సంభాషణ జరిగింది. ఇక్కడ ముగ్గురు మధ్యవర్తులు ఉన్నట్టుగా ఇక్కడ ఇక్కడ తెలుస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ దరఖాస్తుదారు మొరపెట్టుకుంటున్నారు. ఇక్కడ పది లక్షలకి ఐదు లక్షలు ఇచ్చుకున్నట్టుగా ఒక సంభాషణ కూడా జరిగింది. అయితే ఇది పూర్తి విచారణ అయితే మాత్రం ఏ విధంగా ముందుకు వెళ్తుందో ఒకసారి మనం చూద్దాం. సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న సిసి సంతోష్ కుమార్ బాధితుడు మహేష్ మధ్య జరిగిన సంభాషణ నిగ్గు తేల్చాలని కలెక్టర్ అంబేద్కర్ నిర్ణయించారు. ఇందులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆర్డీవీ కీర్తిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని చర్య కోరుతూ సీసీఎల్ఏ కమిషనర్కు బుధవారం లేఖ రాశారు. మూడు నెలల క్రితం బదిలీ చేసిన విధుల్లో చేరకుండా సెలవుల్లో ఉన్న సిసి సంతోష్ కుమార్ను సస్పెండ్ కూడా చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇది అటు ఇటు తేరి రెవెన్యూ శాఖనైతే మాత్రం ఊపు ఊపేస్తుంది, కుదుపు కుదిపేస్తూ ఉంది. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్నందుకు ఇప్పుడు పూర్తిగా డైరెక్ట్గా నేరుగా ఇక్కడ కీర్తి అనేవారు వెలుగులోకి వస్తారా, లేకపోతే మధ్యవర్తుల నుంచి కిందన అధికారుల మధ్యనే ఈ సంభాషణ జరిగిందా లేదా అని అయితే మాత్రము పూర్తిగా విచారణ అయితే మాత్రం చేపడుతూ ఉన్నట్టుగా ఇక్కడ కలెక్టర్ ఆదేశించారు. ఏది ఏమైనప్పుడు సరే మనం మనం చూసాం, వంగరలో తహసీల్దార్ అయితే తప్ప తాగి పూర్తిగా అయితే మాత్రం ఒక పక్క వెలుగులోకి రావడం, ఈసారి సంచలనం దానికంటే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్న కీర్తిపై, ఆర్డీఓ కీర్తిపై ఇంత పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు ఆమె ఏ విధంగా ఈ సమాధానం చెప్పుకుంటారు, ఏ విధంగా తిప్పికొడతారు, ఇందులో ఎంతవరకు ఆమె పాత్ర ఉంది, దీనికి పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, అన్ని కూడా బయటకు రావాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. దీనిపైన చాలా వరకు అయితే మాత్రం ఏదైనా ఒక ఉన్నత స్థాయిలో ఇంతమంది ఇప్పటికైనా సరే అధికారులు నాయకుల యొక్క ఇక్కడ బలైపోయే అధికారులే కాబట్టి మనం చాలా వరకు హిస్టరీ మనం చూసుకుంటే చాలా వరకు ఇంతవరకు ఇప్పుడు ఊసలు ఎక్కడుందో కూడా అధికారులే కాబట్టి ఎప్పటికైనా సరే పేదవాడు వచ్చేటప్పుడు వాడికి కావలసిన పని చేయడానికి మీకు ఎందుకంటే ప్రభుత్వం ఒక అధిక మొత్తంలో వ్యయం చేసుకున్నారు, గౌరవ ప్రతిష్టలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడాను లంచాలకైతే అలవాటు పడి ఇంత విధానంగా ఇప్పుడు బుక్ అయిపోయేది. ఇప్పుడు మంచి భవిష్యత్తు ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క పెద్ద ఆరోపణ ఇక్కడ మీ జీవితంలో తీయలేని ఒక మచ్చగా ఇక్కడ మిగిలిపోతుందా, లేకపోతే ఆయన ముత్యంలా కడుక్కుని బయటకు వస్తారనేది అయితే మాత్రం కొద్ది రోజుల్లో ఇది బయటపడుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. చర్చించాలి, సాంత్వన చేకూర్చాలంటూ విజయనగరంలో ఒకసారి ప్రధాన చూద్దాం. నేడు జిల్లా సమీక్ష కమిటీ సమావేశం అంటూ జిల్లా ప్రజానీకం రకరకాల సమస్యలతో సతమతమవుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి సమస్యల పరిష్కారానికి నోచుకోలేకపోయింది. కూటమి ప్రభుత్వంపై ఆశలు పెంచుకుంటుంది. ఇటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు సమన్వయంతో పరిష్కారం చూపాలని వేడుకుంటుంది. ఇన్ఛార్జ్ మంత్రి హోంమంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన గురువారం జిల్లా సమీక్ష కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు తీసుకోవాలని జిల్లా వాసులు కోరుతూ ఉన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో ఇరవై మూడు కోట్ల వ్యయంతో ఎనిమిది వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల పొడవున రోడ్లపై గుంటలు పూడ్చివేయించారు. నూట ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవున మరమ్మతులు చేపట్టలేని రోడ్ల బాగుకు నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్లు మంజూరయ్యాయి. గ్రామీణ ప్రాంతంలో ఇప్పటికీ చాలా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. చీపురుపల్లి నియోజకవర్గంలో గరివిడి గర్భం రోడ్డు గత పాలనలో రోడ్లు దుస్థితికి అయితే మాత్రం అద్దం పడుతూ ఉన్నాయి. ఇలాంటి ఇలాంటి దారులు జిల్లాలో చాలా ఉన్నాయి. నిధుల మంజూరుకు ప్రయత్నించాలి. పారాది వంతెన నిర్మాణం నత్తనడకగా సాగుతూ ఉంది. దీంతో పాటు శిథిల వ్యవస్థ చేరిన ఇతర వంతెనలు బాగుకు దృష్టి సారించాలి. వానలు లేక వేసవి వేసవిని తలపించే ఎండలతో నారుమల్లు బీట్లు వారడంతో రైతన్నులు అల్లాడుతూ ఉన్నారు. జిల్లాలోని ఐదు వందల నాలుగు చెరువులు ఆధారిత గ్రామాల్లో ఇరవై ఆరు శాతం నీరు నిల్వ ఉంది. మూడు వందల ఇరవై ఒకటి కాల్వ ఆధారిత గ్రామాల్లో ఇరవై తొమ్మిది శాతం నీరు నిల్వ ఉంది. ఈ వారంలో వానలు అనుకూలంగా లేకపోతే అత్యవసర విత్తన ప్రణాళిక అమలు చేయాల్సి వస్తుంది. రైతులకు అవసరమైన ఎరువులు అంతగా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ నెల ఎనిమిది నాటికి యూరియా పన్నెండు వేల తొంభై ఒకటి మెట్రిక్ టన్నులు సరఫరా చేశారు. గతంలో నిల్వలతో కలిపి పంతొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నుల అమ్మకాలు జరిగాయని, యూరియా కొరత లేదని అధికారులు చెప్తూ ఉన్న క్షేత్రస్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి. నిధులు లేక కాలువల్లో పూడికతీత పనులు సక్రమంగా జరగలేదు. దీనివల్ల నీటి ప్రవాహానికి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. జిల్లా నీటి యాజమాన్య సంస్థ, పౌర సరఫరాల సంస్థ, పంచాయతీరాజ్ విభాగాల్లో గతంలో అంతులేని అవినీతి అక్రమాలు జరిగాయి. పౌర సరఫరాల సంస్థలో జరిగిన అక్రమాలపై గత సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి ఆదేశాల మేరకు విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంది. రోడ్ల పక్క మొక్కలు నాటడం, చెరువుల్లో పూడికతీత పనులను లెక్కలేనంత అవినీతి జరిగింది. దీనిపై ఎలాంటి విచారణ చేపట్టలేదు. మిల్క్ చిల్లింగ్ సెంటర్లో నిర్మాణం పేరిట లక్షల్లో మింగేశారు. ఈ పనులపై లోతుగా విచారణ జరిపిస్తే అవినీతి బయటపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. జిల్లాలో ప్రజానీకం రకరకాల సమస్యలతో అయితే సతమతమవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనిపై ప్రధానంగా అయితే మాత్రం ఇన్ఛార్జ్ హోంమంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన అయితే మాత్రం జిల్లా సమీక్ష అయితే జరిగింది. జిల్లా సమీక్షలు జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడాను పూర్తిగా అయితే మాత్రం ఎప్పటికైతే కూడాను ముందుకు వెళ్ళలేనట్లుగానే ప్రజలైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పటికీ కూడాను ఇక్కడ కాలువలు అయితే మురుకు మురుకు కాలువల నుంచి ఇప్పటికీ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఒక పక్క రోడ్లు కూడాను పూర్తిగా అధ్వాన స్థితిలో ఉన్నాయి. చెట్లు రోడ్ల పక్కన చూస్తే ఎక్కడ పడితే అక్కడ పూర్తిగా కొమ్మలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా సమీక్షలు చేయడమే కాదు, అధికారులు ఇప్పుడు నాయకులు ఇక్కడ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడాను అధికారులు ఇక్కడ చెప్పలేకపోవడం కూడాను అధికారులు ఎందుకు ముందరకు వెళ్ళట్లేదు అనేది ఇక్కడ చాలా సీరియస్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను పూర్తిగా అయితే మాత్రం సమీక్షలు చేసిన తర్వాత ఆ ప్రజలకు కావాల్సిన సంక్షేమ సాగు సాగునీరు కావనివ్వండి, తాగునీరు కావనివ్వండి, కాలువల విషయంలో అవనివ్వండి, పారిశుద్ధ్య విషయంలో అవనివ్వండి, ఇవంతా కూడా ఎవరైనా సరే అప్రమత్తంగా లేకపోతే చాలా సీరియస్గా తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ హోంమంత్రి ఇక్కడ ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. అప్రమత్తతో సైబర్ మోసాలకు అడ్డకట్టు. వేదికపై పోలీస్ అధికారులు వక్తలు ఇక్కడ చూస్తూ ఉన్న సామాజిక మాధ్యమాల ప్రభావం, కనీస అవగాహన లేకపోవడంతో సైబర్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయని పలువురు వక్తలు పేర్కొన్నారు. అప్రమత్తతో నేరగాళ్లను సులువుగా ఎదుర్కోవచ్చని చెప్పారు. సైబర్ మోసాలు తీరుతో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడాను విజయనగరంలోని మహారాజా స్వయం ప్రతిపత్తి కళాశాలలో అవగాహన సదస్సు జరిగింది. నేరాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా మోసపోతున్నారో తెలియజేశారు. విద్యార్థుల సందేహాలు నివృత్తి చేశారు. అయితే మనం చూస్తూ ఉన్నాం డిజిటల్ అరెస్టులు, బహుమతులు, లాటరీలు, ఆన్లైన్ గేమింగ్, రుణ యాప్లు, హనీ ట్రాప్లు, డేటా హ్యాకింగ్ తదితరులు ఈ కోవకు చెందినవే.
ఏది ఉచితంగా రాదని గ్రహించాలి. సామాజిక మాధ్యమాలను వినియోగిస్తూ ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అందులో షేర్ చేస్తున్న సమాచారాన్ని సులువుగా చోరీ చేస్తూ ఉన్నారు. లింకులు, ఏపీకే ఫైల్స్కు దూరంగా ఉండాలి. పలువురు విద్యార్థులు ఆన్లైన్ ప్రవేశ సమయంలో డబ్బులు ఇచ్చి మోసపోయారు. వివాహ పరిచయ వేదికల్లోనూ కేసులు వెలుగులోకి చూస్తూ ఉన్నాయి. మనకు తెలియకుండానే మిర్రర్ యాప్ డౌన్లోడ్ అయిపోతాయి. అవి యాప్ జాబితాలో కనిపించవు. వాటి ద్వారా మన చరవాణిని నియంత్రించి బెదిరింపులకు దిగి డబ్బులు డిమాండ్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సమాచారం ఇవ్వకూడదు. ఇటీవల ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో డబ్బులు భాగంగా విడుదల చేసింది. లబ్ధిదారులు చాలామంది అవగాహన లేని వారే. అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని నగదు లాగేస్తూ ఉన్నారు. లింకును ఎట్టి పరిస్థితులను తెరవకూడదు. ఈ మేరకు విద్యార్థులు తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలనే ఒకటో పట్టణ ఎస్ఐ రామ్ ఇక్కడ గణేష్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా చూస్తుంది. సదస్సులో పాల్గొన్న విద్యార్థులు మనం చూస్తూనే ఉన్నాం. వేదికపై పోలీసులు కూడాను చాలామంది వక్తులు మనం చూస్తూ ఉన్నాం. ఆశ పెడితే అన్నట్టుగా ఈ ప్రధాన అంశంతో అప్రమత్తంతో సైబర్ మోసగాళ్లకు అడ్డుకట్టు వేయాలి. ఎంత సైబర్ మోసగాళ్ళని ఎంతమందిని కూడా అరెస్ట్ చేసి జైలు పాలు చేస్తున్న కటకటలో ఉంటున్నప్పటికీ కూడాను ఇది కూడా మన అత్యాశ. ఏదో ఒక లింకు ఎవరో ఒకరు పంపిస్తూ ఉంటారు. వాళ్ళు మోసం చేయడం కాదు, మనం మోసపోవడం కూడా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక లింక్ పంపిస్తూనే ఉంటారు వాళ్ళు మోసం చేయడానికి. అది ఎందుకు చేస్తారో, దేనికి చేస్తారో, ఏదో మనకు వస్తుంది అనడం చాలా అసలు కష్టపడేదానికి మనం ఆశించాలి. కానీ ఎవరో లింక్ పంపించిన దానికి ఆ లింక్ ఓపెన్ చేస్తే ఏటేటో లోపలికి వెళ్ళిపోతే మనం ఏమైనా భౌగోళికంగా మనం మనం ఏమైనా విమానాశ్రయంలోనో లేకపోతే ఆకా అంతరిక్షంలోనో మనం ఏదైనా కనిపెడతామంటే అక్కడ ఏటి ఉంటుంది, ఏదో ఆశ. ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకు ఏదో వస్తుందని ఒక ఆలోచన. ఈ తప్పుడు ఆలోచన మనం కూడాను దీన్ని పూర్తిగా ఒక పోలీస్ అధికారులే కాదు, యంత్రాంగంకే ఇప్పటికి ఒక పక్క అధికార విభాగంలో వాళ్ళు నిమత్తమవుతూ ఉంటారా. ఇలాంటివన్నీ కూడాను ఇప్పుడు మనం చూస్తున్నాం. చాలా నేరగాళ్ళందరూ కూడాను చేయవత్తు చూపిస్తూ ఉంటారు, ఆ లింకులు పంపిస్తూ ఉంటారు. ఆ లింకులు పంపిస్తే దానికోసం మనకు ఏదో వస్తుందని ఆశ, మనకేమో రాదు, మన దగ్గర నుండి వాళ్ళు దోచి వేయడానికి ఇలాంటివన్నీ కూడా ఫ్రాడ్లు చేస్తూ ఉన్నారని అధికారులు ఒక పక్క అప్రమత్తం చేస్తున్నప్పటికీ కూడా ఒక అవగాహన ఉండాలి, మనది కాదు మనకు ఎందుకునని. అదేది లేకుండా ఒక లింకు లోపలికి వెళ్ళిపోతే ఏదో వచ్చేస్తుంది అనుకున్న లోపలికి వెళ్ళిపోయి డౌన్లోడ్ చేసేసి మనం అనేక రకాలుగా మన ఇబ్బందులు అవతల వాళ్ళ వాళ్ళు చేసిన పనులకు మనం ప్రయాసపడుతూ ఉంటాం. మన యొక్క ఖజానాలో ఉన్నంత కూడా కొల్లగొట్టుకెళ్ళిపోతారని ఇక్కడ పోలీసు యంత్రాంగం ఎన్నిసార్లు చెప్పినా సరే సైబర్ నేరగాళ్ళని ఆ వాళ్ళ అప్రమత్తం కాదు, మనం చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఇదంతా కూడా పోలీసు వారికి కూడా మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. విద్యార్థులు కూడాను ఎప్పుడు కూడాను మంచిని తీసుకోవాలి కానీ సెల్ ఫోన్ నుంచి ఎప్పుడు కూడా చెడు ప్రయాసాలు కూడాను లోపలికి వెళ్ళడం, దాని యొక్క లింకులు ఓపెన్ చేయడం, ఇలాంటివన్నీ తప్పుడు పనులకు వెళ్ళడం వల్ల ఇక్కడ కుటుంబాలు కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని విద్యార్థులు, యువకులు వీళ్ళందరిపైన ఆశలు పెట్టుకుని భవిష్యత్తులో ఒక మంచి తోవ కోసం, మంచి ఆలోచన కోసం ఈ విద్యార్థులు చదువు, యువత ఇదంతా కూడా ఉపయోగపడితే బాగుండేది. కానీ దీని యొక్క ఆ పక్క త్రోవ బట్టి దీని యొక్క పూర్తిగా సైబర్ నేరాలకి కుటుంబాలు కూడా నాశనం అవుతూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే మంచి మార్గంలో నడవలసిందిగా పోలీసు యంత్రాంగం చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎం న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.